మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఇప్పుడైతే మనము పువ్వులు అయితే తెంపేసుకుంటున్నాను, మల్లె పూలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. అయితే మనకి ఈ యొక్క వర్షాకాలంలో మొక్కల్లో ఎక్కువగా వచ్చే పెస్ట్ ఏంటంటే ఈ యొక్క మల్లె చెట్టుకు ముఖ్యంగా ఈ యొక్క మొగ్గలు ఉంటాయి కదా, మొగ్గలు తినేటువంటి పురుగు బాగా వస్తూ ఉంటుంది చూడండి. ఈ మొగ్గ అంతా తినేసింది. చెట్టు ఎంత మంచిగా ఉన్నా కానీ ఆ యొక్క పురుగు బాగా వస్తుంది. ఆ పురుగు రాకుండా ఉండాలంటే మనం కొన్ని అయితే ప్రికాషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. అవేంటో చూసేద్దాం. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ చూస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనము పువ్వులు తెంపేసుకుందాము. ఏంటి ఈరోజు పువ్వులు డ్రైగా అనిపిస్తున్నాయి. కింద కూడా మొక్కని ఎలకలు తినేస్తున్నాయేమో రూట్స్ని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి కొంచెం డ్రైగా అనిపిస్తుంది. లేదంటే నేను లేట్గా తెంపేసరికి పువ్వులు అలా చేతి పట్టుకోగానే విచ్చుకున్నట్టు అవుతున్నాయి, ఏంటి అర్థం కావట్లేదు. పువ్వులు అయితే కొంచెం తగ్గిపోయినాయనే చెప్పొచ్చు, ఎందుకంటే మొగ్గలు ఎంత మంచిగా వచ్చినా ఆ మొగ్గలన్నీ తినేస్తుంది పురుగు. అందుకోసమని ఇదిగోండి ఇట్లా మొగ్గలు రావడం స్టార్ట్ అవుతుంది. ఆ యొక్క బంచ్ మొత్తం తినేస్తుంది అనమాట, ఇంకొకటి కూడా ఉంచకుండా మొత్తం తినేస్తుంది. అలా తినేయడం వల్ల మనకి పూత ఎక్కువ వస్తలేదు. పూలైతే ఈ బాక్స్ నిండా రావాల్సింది, దాంట్లో సగం కూడా వస్తలేవు. అయితే దానికోసం అయితే నేను ఒక చిన్న రెమెడీ చేస్తున్నాను, అదేంటో చూపిస్తూ చేస్తాను, వచ్చేసేయండి. మమ్మీ ఇదిగో నేను కొన్ని అయితే మొగ్గలు కట్ చేసి సారీ కొమ్మలు అయితే కట్ చేశాను. అయితే మీతో షేర్ చేసుకుందామనేసి ఆ సగం వరకే కట్ చేసి వదిలేసాను అనమాట. ఇదిగోండి, మనము ఇక్కడ చూసిన కొత్త చిగుళ్ళు వచ్చాయి. అలా కొత్త చిగుళ్ళు వస్తేనే మొక్క మంచిగా హెల్తీగా ఉంటుంది, లేదంటే మొక్క అస్సలు హెల్తీగా ఉండదు. దట్టు వర్షాకాలంలో చెట్టు చాలా బుషీగా ఉందనుకోండి, చెట్టు బుషీగా ఉందంటే పెస్ట్ వస్తుంది. ఇదిగోండి చీమలు వస్తున్నాయి చూసారా. చెక్ చేసుకుంటూ ఉండాలి మొక్కకి ఏమైనా పెస్ట్ వస్తుందా ఏంటి అనేది. మార్నింగే మొక్కలకి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేశాను. ఈరోజు మార్నింగా ఈరోజు మార్నింగ్ కాదు, నిన్న ఈవినింగ్ స్ప్రే చేశాను నీమ్ ఆయిల్. చూసారా, మర్చిపోయాను, నిన్న చేసిన ఈరోజు చేసిన గుర్తుకులేదు. నిన్న ఈవినింగ్ టైంలో నీమ్ ఆయిల్ స్ప్రే చేశాను. వర్షం వస్తుందేమో వర్షం వస్తుందేమో అని ఆలోచించి సర్లే వస్తే వస్తేలే ఒక గంట సేపు ఉన్నా సరే మనం మొక్కలకు స్ప్రే చేసా కానీ ధైర్యం చేసి చేస్తేనే అవుతుంది. రైతు కూడా ధైర్యం చేసి పంట వేస్తేనే మన వరకు ఆహారం అయితే వస్తుంది. మనలానే అమ్మో ఎట్లా అని ఆలోచించి చేసుంటే కష్టమయ్యేదేమో అనిపిస్తుంది. ఇదిగోండి చూసారా, మొగ్గ సైజు కూడా పెద్దగా వచ్చింది. అలా మనకు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే పెద్దగా వస్తుంది. పూల క్వాంటిటీ ఇగోండి. ఇంకా ఇప్పుడైతే time six ten to six అట్లా అవుతుంది. ఇంకా మొక్కలు పూలు అంటే విచ్చుకుంటాయి. అయితే చూపిస్తాను.
ఇదిగోండి ఇలా మొగ్గ మాడిపోయింది చూడండి. ఇంకా తర్వాత ఇంకది మనకి ఇంకా రాదనమాట. అలాంటి మొగ్గలు తీసేసేయండి. ఇక్కడ ఇంకా చా ఇవన్నీ బయట పాడేయకండి. ఇలా ఒక బిన్లో వేసేసి దాన్ని మనము కిచెన్ కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు పోయినాయో. ఇంకోండి ఇవన్నీ పోయినాయి. ఇంకోటి ఇవన్నీ తీసేసి అలా బకెట్లో వేసేసేయండి. ఎక్కడైతే మనకు కొంచెం వాడిపోయినట్టు అనిపిస్తుందో అవి తీసేసేయండి. తర్వాత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి చూడండి, ఇవి కూడా తీసేసేయండి. ఎందుకంటే మొక్కకి కావలసినటువంటి ఫుడ్ తయారు చేసుకోవాలి. ఓన్లీ ఆకుల రూపంలోనే ఉందనుకోండి కష్టం. ఫోటోసింథసిస్ కావడానికి కొంతవరకు ఆకులు ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఆకులు అవసరం లేదు. ఎందుకంటే వర్షాకాలంలో ముఖ్యంగా పెస్ట్ ఎక్కువ రావడానికి ఈ యొక్క ఆకులు ఇగోండి ఇలా మంచిగా వచ్చాక అక్కడే పోతుంది. అందుకోసం అని ఇంకోండి ఇలా ఆకులు ఆకులు మెల్లిగా కట్ చేయాలి. ఎందుకంటే ఈ యొక్క ఆకు ఎక్కడైతే కట్ చేసామో అక్కడే కొత్త చిగుర్లు వస్తున్నాయి. అబ్జర్వ్ చేశారా? ఈ యొక్క ఆకులు కట్ చేసిన ప్లేస్లోనే మనకి కొత్త చిగుర్లు అయితే వస్తాయన్నమాట. అందుకనే చూసుకుంటూ మెల్లిగా కట్ చేసుకోవాలి. ఇలా ఆకులన్నీ మెల్లిగా కట్ చేసుకోవాలి. ఎక్కడైనా మన కొమ్మలు ఏమైనా డ్యామేజ్ అయినవి ఉంటే అవి కూడా కట్ చేసేసేయండి. ఇదిగోండి ఇక్కడ నేను ఇది పెట్టాను కదా బోర్డు, దాని కింద పిచ్చుకలది గూడు ఉందన్నమాట. పాపం వర్షం పడినప్పుడు వాటికి కొంచెం డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. పాపం బాగా వాటర్ పడేసరికి పక్షులు ఉండలేకపోతున్నాయి. ఇవన్నీ ఆకులు కిచెన్ కంపోస్ట్లో వేసేసేయండి. చూసారు ఎంత పెద్ద పెద్ద ఆకులు వస్తుంది. ఇలా పెద్ద పెద్ద ఆకులు ఉండేసరికి అంత గుబురుగా ఉంటుందన్నమాట. అలా గుబురుగా ఉండేసరికి ఈ యొక్క ఆకుల వెనకాల ఆకులలో పురుగు అయితే దాక్కుంటుంది అనమాట. దాంతోపాటు మొక్కకి ఎండ తగలకుండా ఉంటుంది, గాలి ఫ్రీగా రాకుండా ఉంటుంది. దానివల్ల ఫోటోసింథసిస్ సరిగా జరగదు, పురుగు రావడానికి అవకాశం ఉంటుంది. ఫోటోసింథసిస్ జరగదు కాబట్టి మనకి పూలు అనేటువంటివి ఎక్కువగా రావు. వచ్చిన మొగ్గల్ని ఈ యొక్క పురుగు వస్తుంది, ఆ పురుగే తినేస్తుంది అనమాట. అందుకని కొంచెం ఓపిక చేసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ఆకులు వచ్చినప్పుడల్లా స్లోగా కట్ చేసుకోవాలి. మొక్కలంటే చంటి పిల్లలతో సమానం అనమాట. మనం వీటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మొక్కలు అంత మంచిగా హెల్తీగా ఉంటాయి. ఏదో మీద మీద ఆగమాగం చేస్తామన్నట్టు చేస్తే ఇది అయ్యే పని కాదనమాట.
ఇంకోండి, ఇలా మెల్లిమెల్లిగా చేసుకోవాలి. గట్టిగా లాగామనుకుని కొమ్మలు అనేటువంటివి డిస్టర్బ్ అయిపోతాయి. అందుకని స్లోగా పెద్ద పెద్దగా ఉన్నటువంటి ఆకులు తీసేస్తే చిన్న చిన్నగా ఉన్నటువంటి ఆకులు మొక్క సరిపోతుంది. తర్వాత పక్కన వచ్చేటువంటి చిగుర్లను కూడా డిస్టర్బ్ కానివ్వద్దు. ఇదిగోండి, అలా చేయడం వల్ల ఈ యొక్క కొత్త చిగురు వస్తుంది చూడండి, వీటికి మంచిగా మొగ్గలు వస్తాయన్నమాట. ఇలా ముద్రిపోయిన ఆకులు కావచ్చు, పండు పారిపోయిన ఆకులు, పెద్ద పెద్దగా ఉన్న ఆకులు అవి తీసేసుకోవాలి. అప్పుడు మొక్క బుషీగా ఉండకుండా ఉంటుంది. ఏ మొక్క అయినా వర్షాకాలంలో బుషీగా ఉండకుండా చూసుకోవాలి, ముఖ్యంగా మిద్దె తోటలు. ఎందుకంటే మనం ఇచ్చేటువంటి పోషకాలన్నీ కూడా అవే తీసేసుకుంటాయి అన్నమాట. మనకు కావాల్సినటువంటి పూత కాత రావడానికి ఉపయోగపడదు. అందుకోసమని కొంచెం కొంచెంగా మెల్లిమెల్లిగా ఇక్కడ చూడండి, ఇవి కొంచెం పండు పారిపోయినట్టు అయిపోయినాయి చూసారా. తర్వాత మళ్ళీ క్రీపర్ మొక్కలు కదా, ఎప్పటికప్పుడు మనం పాకించుకుంటా ఉండాలి. అలా పాకించుకుంటా ఉంటేనే మొక్క మంచిగా ఎదుగుతుంది. దానికి పాకడానికి ప్లేస్ ఇవ్వాలి, మనం దానికి ప్లేస్ చూపించాలి. దాన్ని ఎటు ఒక సైడ్ టర్న్ చేస్తూ ఉంటే మంచిగా ఎదుగుతూ ఉంటుంది. ఇదిగోండి, అయితే ఈరోజు నేను మొక్కలకి కుండీలలో ఉన్నటువంటి మొక్కలకి వేయడం కోసం కిచెన్ వేస్ట్ వాటర్ అయితే తీసుకొచ్చాను. ఉల్లిగడ్డ పొట్టు, ఎల్లిగడ్డ పొట్టు, అల్లం పొట్టు, ఇంట్లో వెజిటేబుల్స్ వేస్ట్ ఉంటుంది అది, గంజి వాటరు, బియ్యం కడిగిన వాటర్, పప్పులు కడిగిన వాటర్ అన్నింటిని అలా తీసుకొచ్చేసి మొక్కలకి డైల్యూట్ చేసుకొని ఇవ్వడం వల్ల మొక్కలకి అవసరం ఉంటే ప్రోటీన్స్ అయితే మంచిగా పుష్కలంగా వస్తాయన్నమాట. ఈ మల్లె చెట్టు అయితే భూమిలోనే ఉంది కాబట్టి భూమిలో ఉన్న మొక్క కూడా ఇప్పుడు మనం బియ్యం కడిగిన వాటర్ అవి ఉంటాయి కదా, అవి కూడా ఇస్తూ ఉంటాను. రెగ్యులర్గా మొక్కలకి వాటర్ ఇస్తూ ఉండాలి. భూమిలో ఉన్న మొక్కకైనా కానీ నేను ప్యూరిఫైర్ వాటర్ ఉంటాయి కదా, వేస్టేజ్ వాటర్ ఉంటుంది కదా, అవి ఈ యొక్క గిన్నెలో పట్టేసి పోస్తూ ఉంటాను అనమాట. సపరేట్గా ఇంక పోయాల్సిన అవసరం లేకుండా ఆ వాటర్ని వేస్ట్ చేయకుండా అలా మొక్కలకైతే పోస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి.